రాజకీయాల కోసం ప్రజలు ఏదైనా చెయ్యాలా, తమ నాయకుల కోసం, లేదంటే మళ్ళీ ప్రభుత్వాలు అధికారంలోకి రావడం కోసం. ఎందుకంటే ఒక్కొక్కసారి నాయకులు అంటారు పిల్లల్ని ఎక్కువగా కనకండి, ఇద్దరు చాలు, వాళ్ళే నినాదాలు చేస్తూ ఉంటారు. ఇద్దరు పిల్లలు ఇంటికి వెలుగు అంటారు, ఒక్కరు చాలు, ఒక్కరు ముద్దు ఇద్దరు హద్దు అంటారు. అన్నీ వాళ్ళు తీసుకొచ్చే నినాదాలే. ఇప్పుడేమంటున్నారు, మన Chandrababu నాయుడు గారు కూడా అన్నారు, పిల్లలు కనండి, ఎక్కువగా పెనండి, జనాభా పెరగాలి అని. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా ఇప్పుడు అదే చెప్తున్నారు, పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి, ఫుల్గా కనేయండి, ఎంతమంది అయితే అంతమంది కనేయండి అని. ఎవరు పడితే వాళ్ళు పిల్లల్ని కనేయండి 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 అని చెప్పండి. ఎవరు పెంచుతారు రేపొద్దున? తల్లిదండ్రులే కదా పెంచుకోవాలి. ఓకే, మేము పథకాలు ఇస్తున్నాం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ తల్లికి వందనం ఇస్తున్నాం అని చెప్పి మన ముఖ్యమంత్రి చెప్తారు. కరెక్టే, ఎంతమంది ఉంటే అంతమందికి ఎన్నాళ్ళు ఇస్తారు? రేపొద్దున బడ్జెట్ ఎక్కువైపోతే ఆ తల్లికి వందనం ఇవ్వడానికే సరిపోతుంది డబ్బులు అని చెప్పి ఆపేస్తారు. అప్పుడు ఎవరు పెంచుతాడు ఆ పిల్లల్ని? ఎవరు పెంచాలి? ఇప్పుడు తమిళనాడులో కూడా అంతే, అక్కడ సీట్లు తగ్గిపోతున్నాయంట పార్లమెంటు స్థానాలు. జనాభా ప్రాతిపదికన పార్లమెంటు స్థానాలు కేటాయిస్తున్నారు కాబట్టి వాళ్ళకి తక్కువ వస్తున్నాయి కాబట్టి అర్జెంటుగా పిల్లల్ని కనేస్తే జనాభా లెక్కల్లో జనాభా పెరిగిపోతే సీట్లు పెరుగుతాయి అనేది. అంటే మహా అయితే ఒక 3-4 స్థానాలు ఎక్స్ట్రా వస్తాయి. దానికోసం పిల్లల్ని కనేసి ఎవరికో ఒక ఎంపీ పదవి కోసం వీళ్ళ పిల్లల్ని కనుక్కో రేపొద్దున ఆ ఎంపీ పెంచుతాడా, లేదంటే ఆ ముఖ్యమంత్రి స్టాలిన్ పెంచుతాడా? ఎవరు పెంచుతారు? అంటే రాజకీయాలకి అనుగుణంగా ఎవరు కావాలంటే వాళ్ళు మాట్లాడేస్తున్నారు. ఇప్పుడు అక్కడ సీట్లు పెరగాలి, ఓకే, దానికి సంబంధించి ఇప్పుడు అర్జెంటుగా పిల్లల్ని కనేయాలి. ఇప్పుడు స్టాలిన్ గారు చెప్పేది అది. కాకపోతే అక్కడ ఎంతమంది వింటారు సీట్ల కోసం? నిజంగా కంటే రేపొద్దున ఏంటి వాళ్ళకి భరోసా? ఏదైనా ఒక లైఫ్ టర్మ్, ఒక లాంగ్ లైఫ్ ఇన్సూరెన్స్ లాంటిదో, లేదంటే జీవితాంతం ఒక ఇప్పుడు తల్లికి వందనం, అమ్మఒడి ఇలాంటి కాన్సెప్ట్స్ ఎలా అంటూనే అలాంటి వాళ్ళ భవిష్యత్తుకి ఏమన్నా భరోసా ఇచ్చి, లేదంటే పుట్టిన పిల్లలు పుట్టగానే మేము ఇన్ని లక్షల రూపాయలు ఎఫ్డీ చేస్తాం ఇలాంటివి ఏమన్నా చెప్పి అప్పుడు పిల్లల్ని కనండి అంటే మేబీ వింటారేమో. అవసరాల కోసం పార్లమెంట్ నియోజకవర్గాలు పెంచుకోవడం కోసం, అసెంబ్లీ నియోజకవర్గాలు పెంచుకోవడం కోసం మీరు అందరూ పిల్లల్ని కనేయండి అంటే అది కాస్తంత హాస్యాస్పదంగా ఉంది.